నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్యాబినెట్ సమావేశం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశంలో కువైట్ క్యాబినెట్ రెండు కొత్త ముసాయిదా డిగ్రీ చట్టాలను ఆమోదించినట్లు కువైట్ న్యాయశాఖ మంత్రి నాజర్ ఆల్ సుమైత్ గారు ప్రకటించారు. ఒకటి అంతర్జాతీయ నేరాలను ఎదుర్కోవడం పైన, మరొకటి తప్పిపోయిన వ్యక్తులకు రక్షణ కల్పించడం. రాజ్యాంగ మరియు చట్టపరమైన విధానాలకు అనుగుణంగా జారీ చేయడానికి రెండు ముసాయిదాలను కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి సమర్పించనున్నట్లు ఆయన తెలిపారు. రెండు ముసాయిదా చట్టాలు అంతర్జాతీయ న్యాయ మరియు చట్ట నియమ సూత్రాలు నిలబెట్టడంలో కువైట్ యొక్క అచంచలమైన నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి ఆల్ సుమైత్ గారు తెలిపారు. వివిధ ప్రభుత్వ సంస్థల సమన్వయంతో ప్రధాన పాత్ర పోషించిన అంతర్జాతీయ మానవతా చట్టం కోసం శాశ్వత జాతీయ కమిటీ ప్రయత్నాలను ఆయన ప్రశంసించారు. రెండు ముసాయిదా చట్టాలను సమగ్రంగా పూర్తి చేయడానికి దోహదపడిన కమిటీలోని ప్రస్తుత మరియు మాజీ సభ్యుల కృషి, పట్టుదల, అవిశ్రాంత ప్రయత్నాలకు తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ ఈ యొక్క రెండు ముసాయిదా చట్టాలు ఏవైతే ఉన్నాయో అత్యంత తీవ్రమైన నేరాలు, మానవాళికి వ్యతిరేకంగా నేరాలు, యుద్ధ నేరాలు మరియు దురాక్రమణ నేరాలను పరిష్కరిస్తుందని చెప్పేసి, నేరస్తులను జవాబుదారీగా ఉంచడం మరియు శిక్ష నుంచి తప్పించుకోకుండా చూసుకోవడం, అలాగే ఎవరైనా వ్యక్తులు తప్పిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రక్షణ పైన ముసాయిదా డిగ్రీ చట్టం 1990 ఇరాక్ దండయాత్ర సమయంలో కువైట్ జాతీయ అనుభవం నుంచి ప్రేరణ పొందిందని చెప్పేసి, అంటే తప్పిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాల హక్కులు, వారి విధిని వెలికి తీయవలసిన అవసరాన్ని, వారి కుటుంబాలకు పరిహారం అందించడాన్ని ఇది నొక్కి చెబుతూ ఉందని చెప్పేసి ప్రస్తుతానికి రెండు కొత్త చట్టాలకైతే కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కువైట్ రాజుగారు కానీ రాజముద్ర వేస్తే కానీ ఆ యొక్క చట్టం అమల్లోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.